Montha తుఫాన్ తీవ్రత, ఎడతెరిపినీయని ముసురు కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రధాన పంటలకు అపార నష్టం వాటిల్లింది. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ జిల్లాల్లో కొబ్బరి, చెరుకు, మొక్కజొన్న పంటలు దెబ్బతింటే అంబేద్కర్ కోనసీమ, ఉభయ గోదావరి, కృష్ణా జిల్లాల్లో కొబ్బరి, కోకో, మినుము, చెరుకు, వరి, ఉద్యాన రైతులకు గట్టి దెబ్బ తగిలింది. ఇక బాపట్ల, గుంటూరు, పల్నాడు, ప్రకాశం జిల్లాల్లో పత్తి, మిరప, మొక్కజొన్న, పసుపు, కంది, కూరగాయల తోటలు నీట మునిగాయి. ముఖ్యంగా నెల్లూరు, కర్నూలు, నంద్యాల జిల్లాల్లోని కంది, సజ్జ, ప్రత్తి, ఉద్యాన పంటలకు అపార నష్టం జరిగింది. దాదాపు ఇరవై రెండు జిల్లాల్లో మోంథా తుఫాను ప్రభావం స్పష్టంగా కనిపిస్తోంది. రాష్ట్ర వ్యవసాయ శాఖ ప్రాథమిక అంచనా ప్రకారం నూట యాభై ఎనిమిది మండలాల పరిధిలో లక్షా ఏడు వేల ఎకరాల్లోని పైర్లు దెబ్బతిన్నట్లు సమాచారం. రైతు స్థాయిలో మాత్రం లక్షన్నర పైచిలుకు ఎకరాల్లో పైర్లకు నష్టం జరిగి ఉండొచ్చని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
పత్తి, మిరపతోట మొత్తం దెబ్బతిన్నాయి. మాగాళ్ళు కూడా కొద్దిగా ఇబ్బందిగానే ఉంటుంది. మొక్కజొన్న దెబ్బతిన్నది. పొలాలు మాత్రం కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. గవర్నమెంట్ ఏదో ఒక విధంగా కొద్దిగా ఆదుకోవాలని కోరుకుంటున్నాము.